హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేసి ఒక లైక్ తప్పకుండా మీరు కొట్టండి, వాళ్ళని కొట్టమని చెప్పండి. ముందుగా అందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు ఉగాది vlog షేర్ చేస్తున్నానండి. ఉదయాన్నే లేచి దీపారాధన చేసుకున్నానండి. మనం ఈరోజు ఏం చేస్తే సంవత్సరం అంతా కూడా అదే చేస్తామని చిన్నప్పటి నుంచి మన పెద్దలు చెప్తారు కదండి. అలాగే ఉగాది పచ్చడి కూడా చేసుకున్నాను.
అందరికీ ఉగాది శుభాకాంక్షలండి.
నా చిన్ని కృష్ణయ్య ఉన్నాడు కదండి, చిన్ని కృష్ణయ్యకి పాలు ఉగాది పచ్చడి నైవేద్యంగా పెట్టానండి. అలాగే అన్నపూర్ణాదేవి దగ్గర సెట్టింగ్ పెట్టుకున్నాను కదండి, అక్కడ ఇవాళ ఉగాది కదండి. ఈ రోజు నుంచి లక్ష్మీదేవిని వినాయకుడిని కూడా పెట్టుకున్నానండి. చూడండి ఎంత నిండుదనం వచ్చిందో, అన్నపూర్ణాదేవి, వినాయకుడు, లక్ష్మీదేవి. ఈరోజు స్పెషల్స్ ఏంటంటే పులిహోర చేద్దాం అనుకుంటున్నానండి. అది మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోర చేయడం కోసం గాను అన్నీ రెడీ పెట్టుకున్నాను. మామిడి తురుముకున్నాను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం తరిగి పెట్టుకున్నాను. అదేవిధంగా మామిడి ముక్కలు కొన్ని పక్కన తరిగి పెట్టుకున్నాను, వేరేగా ముక్కల్లా తరిగి పెట్టుకున్నాను. రైస్ వండుకున్నది చల్లార్చుకుంటున్నానండి. బేషన్లోకి వేసుకొని కావాల్సిన రైస్ని, రైస్ కొంచెం చల్లారిన తర్వాత దాంట్లోకి సరిపడినంత సాల్ట్ వేసుకొని అదేవిధంగా కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ చిన్న నెయ్యి గిన్నె ఆయిల్ కూడా వేస్తున్నానండి. వేసి మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దాంట్లోనే తరిగి పెట్టుకున్న తురిమి పెట్టుకున్నాను కదండి మామిడికాయ తురుము, దాన్ని కూడా యాడ్ చేస్తున్నానండి. అంటే మనం పులుపు తగ్గినట్టుగా ఆ తురుముని యాడ్ చేసుకోవాలి, సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఎక్స్ట్రానే తురుము పెట్టుకోండి, సరిపోతే పులుపు సరిపోతే కనుక వెంటనే కలుపుకునే విధంగా అదంతా కూడా రైస్లో మిక్స్ చేస్తున్నాను. మామిడి తురుమునంతటిని కూడా అలా కలుపుకున్న దాన్ని ఒక పక్కకు పెట్టుకొని ఇప్పుడు పోపు వేసుకోవడం కోసంగా కడాయి పెట్టుకున్నానండి స్టవ్ మీద. దాంట్లో తగినంత ఆయిల్ పోసుకొని, ఆల్రెడీ మనం రైస్ మిక్స్ చేసినప్పుడు హాఫ్ కప్ ఆయిల్ వేసాం కదండి, ఆయిల్ చూసి వేసుకోండి. ఇంకొక హాఫ్ కప్ ఆయిల్ వేస్తున్నాను. అదేవిధంగా కమ్మదనం రావడం కోసంగా ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నానండి తాళింపులో. ఇది మామిడికాయ పులిహోర కదండి, కమ్మగా ఉంటుందని. అది కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా 2 స్పూన్ల పచ్చిశనగపప్పు వేస్తున్నాను.
అదేవిధంగా 1 స్పూన్ మినప్పప్పు వేసాను, 1 స్పూన్ ఆవాలు కూడా వేసుకున్నాను. అవి పప్పులు దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత 3 ఎండుమిరపకాయల్ని చిదుముకొని వేసుకుంటున్నాను. పప్పులు ఇగోండి దోరగా వేగినాయి కదా. ఇప్పుడు కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకును కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలి. అలాగే నేను ఇక్కడ వేరుశనగ పలుకులు వాడలేదండి, అందుకోసమని జీడిపప్పులు వేసుకుంటున్నాను. పోపు అంతా వేగింది కదండి. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి రైస్లో మిక్స్ చేసుకోవాలి. పోపునంతటిని కూడా మిక్స్ చేసుకొని కలిపేసుకోవాలి మొత్తం అంతా కూడా, అన్నం అంతా కూడా పోపు కలిసేలాగా. అదేవిధంగా ఇందాక ముక్కలు తరిగి పెట్టుకున్నాను కదండి, మామిడికాయ ముక్కలు, కొత్తిమీర, దాన్ని కూడా ఆ రైస్లో మిక్స్ చేస్తున్నాను. ఆ ముక్కలు మధ్యలో మనం తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగిలి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. పుల్ల పుల్లగా ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ మనకి యాడ్ అవుతుంది అనమాట అండి మామిడికాయ పులిహోరకి. మామిడికాయ పులిహోర చేశానండి, దేవుడి దగ్గర పెట్టుకున్నాను కొంచెం తీసి. టేస్ట్ అయితే చూసాను ఇప్పుడు చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, పులుపు అవన్నీ కూడా. అదేవిధంగా బూర్లు వేసుకోవడానికి పూర్ణం రెడీ చేసుకుని బూర్లు కూడా వేసుకున్నాను. ఈరోజు మా లంచ్ రెసిపీస్ బూర్లు, పులిహోర, మామిడికాయ పులిహోర, రైస్, పప్పు టొమాటో, అలాగే గోరుచిక్కుడుకాయ కొబ్బరి వేపుడు. మా మమ్మీ ఒక్కళ్ళే ఉంటారు కదండి, అందుకు మా మమ్మీ కూడా ఈరోజు ఇక్కడే భోజనం చేస్తున్నారు.
పులిహోర పులుపు అన్నీ సరిపోయినాయి. ఉప్పు బూర్లు కూడా కరకరలాడుతూ చాలా బాగున్నాయి.
లంచ్ అంతా అయిపోయిన తర్వాత బొబ్బట్లు చేయడం స్టార్ట్ చేసుకున్నానండి ఈవినింగ్కి. అన్నీ రెడీ చేసుకుని సాయంత్రం దీపారాధనకి స్నానం ఫ్రెష్ అయిపోయి సాయంత్రం దీపారాధన కూడా చేసుకున్నాను కదండి బొబ్బట్లు, అవి కూడా నైవేద్యం కింద స్వామివారికి నివేదించాను. ఈవినింగ్ డిన్నర్కి ఏవో కొంచెం కొంచెం మిగిలినాయండి, అవన్నీ కూడా తినేసి కంప్లీట్ చేసేసాము. ఇదేనండి ఈరోజు ఉగాది vlog. నచ్చిందా అండి? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం. బాయ్.